వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పి కాంగ్రెస్ ప్రజలను మోసం చేస్తుందని ఎమ్మెల్యే Harish Rao విమర్శించారు. వంద రోజుల పాలనకు ఈ ఎన్నికలు ఓ రెఫరెండం అని రేవంత్ అంటున్నారని, ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని ఆయన తెలిపారు. కాంగ్రెస్ తప్పుడు మాటలు విని ప్రజలు మోసపోవద్దని చెప్పారు. పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్కు బుద్ధి చెప్పాలని Harish Rao స్పష్టం చేశారు.
వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని ఊరూరా ఊదరగొట్టిండ్రా లేదా ఈ కాంగ్రెస్ వాళ్ళు? చివరికి ప్రజలు నమ్ముతలేరని బాండ్ పేపర్ల మీద రాసిచ్చి నోటరీ డాక్యుమెంట్లు పంచిండ్రు ఇంటింటికి. పంచిరా లేదా? సరే, ఆ రోజు మన ప్రజలు నమ్మిండ్రు, నిజంగానే Congress Party చేస్తదేమో అని ఆశించిన మాట వాస్తవం. ఇవాళ వాళ్ళ నిజ స్వరూపాలు బయటపడతా ఉన్నాయి. రేవంత్ రెడ్డి ఏమంటుండు? మా వంద రోజుల పాలనకు ఈ ఎన్నికలు ఒక రెఫరెండము అంటుండు. మరి ఇప్పుడు నా పాలనకి ఇది రెఫరెండం అంటున్నాడు. మరి తప్పిపోయి Congress Party గెలిచిందనుకో ఏమంటాడు? నేను రుణమాఫీ ఎగ్గొట్టినా నాకు ఓటేసిండ్రు, నాలుగు వేల పింఛన్ ఇయ్యకపోయినా ఓటేసిండ్రు, తులం బంగారం ఎగ్గొట్టినా ఓటేసిండ్రు, ఐదు వందల బోనస్ ఎగ్గొట్టినా నాకు ఓటేసిండ్రు, ఇక నేను ఎగనే కొడతా, ఏం చేసుకుంటారో చేసుకో అంటే ఏం చేయాలి మనం? ఇప్పుడు ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ ఓడినా రాష్ట్రంలో ప్రభుత్వం ఏం పడిపోదు. అందువల్ల మనము ఈ హామీలన్నీ అమలు కావాలంటే కాంగ్రెస్ పార్టీకి సురుకు పెట్టాల్సిన అవసరం ఉంది, కర్రు కాల్చి వాత పెట్టాల్సిన అవసరం ఉంది. వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని ఊరూరా.